ప్రహ్లాదుడి మనుమడైన బలి మహాశూరుడు. అతను భూమండలమంతా జయించి మహాచక్రవర్తి అయ్యాడు. అయినా అంతటితో అతనికి తృప్తి కలగలేదు. అతను స్వర్గం మీద దాడి చేశాడు. దేవతలు అతని ధాటికి నిలవలేకపోయారు. బలికి దాసులుగా ఉండిపోవటమో లేదా స్వర్గం నుంచి వలస పోవటమో తప్ప వారికి మరో మార్గం లేదు. దిక్కు తెలియని దేవతలు విష్ణువు వద్దకు వెళ్ళి తమ పరిస్థితి గురించి మొరపెట్టుకున్నారు. బలి మహాబలశాలి అయినప్పటికీ ఉదారుడు, సత్యసంధుడును. ఆ మాట విష్ణువుకు తెలుసును. బలిని ఇతర రాక్షసులలాగా ఓడించటం సాధ్యం కాదు. విష్ణువు కశ్యపుడికి అదితి గర్భాన కొడుకై పుట్టాడు. అతను మరుగుజ్జుగా తయారై వామనుడు అన్న పేరు పొందాడు. అతను వేద వేదాంగాలన్నీ అభ్యసించి బ్రాహ్మణోత్తముడు అనిపించుకున్నాడు. బలి మహాయజ్ఞం చేశాడు. అనేక వందల మంది బ్రాహ్మణులు ఋత్వికులుగా పనిచేశారు. ఆ సందర్భంలో బలి ఎవరేది కోరినా ఇస్తానని ప్రకటించాడు. అందరూ బలి నుంచి తాము కోరిన దానాలు పుచ్చుకున్నారు. వామనుడి వంతు వచ్చింది. వామనుడు బలిని మూడడుగుల స్థలం ఇయ్యమని కోరాడు. బలిచక్రవర్తి సరేనని వామనుడు కోరినది ధారాదత్తం చేయబోయాడు. బలికి గురువైన శుక్రుడు వామనుడు విష్ణువేనని తెలుసుకుని బలిని దూరంగా తీసుకుపోయి వామనుడు కోరిన దానం ఇయ్యవద్దని చెప్పాడు. కానీ బలిచక్రవర్తి ఆడిన మాట తప్పేవాడు కాదు. అందుచేత శుక్రాచార్యుడు చిన్న పురుగు రూపంలో జలపాత్ర కొమ్ముకు నీటిధారకు అడ్డం పడ్డాడు. పాత్ర నుంచి నీటిధార రాలేదు. జలపాత్ర కొమ్ములో దర్భతో పొడవమని వామనుడు అనేసరికి బలిచక్రవర్తి అలాగే చేశాడు. శుక్రుడు బయటికి వచ్చి యథారూపం ధరించాడు. కానీ ఆయన కన్ను ఒకటి పోయింది. బలిచక్రవర్తి మూడడుగుల స్థలం ధారాదత్తం చేయగానే వామనుడు అపారంగా పెరిగిపోయి ఒక పాదంతో భూమిని, ఇంకో పాదంతో ఆకాశాన్ని ఆక్రమించాడు. బలి అది చూసి నిర్ఘాంతపోయాడు. వామనుడు బలిని మూడో అడుగు ఎక్కడ పెట్టనని అడిగాడు. బలిచక్రవర్తి తన తల చూపించాడు. వామనుడు తన పాదంతో బలిని పాతాళానికి తొక్కేశాడు. ఆ విధంగా ఒక మరుగుజ్జు చేతిలో మహాశూరుడైన బలిచక్రవర్తి ఓడిపోయాడు. బలిచక్రవర్తి భార్య అయిన వింధ్యావళి తన భర్తకు అన్యాయం చేయవద్దని వామనుణ్ణి ప్రార్థించింది. బలి ఆజ్ఞకు తిరుగు ఉండదని, అతడి వాకిలికి తానే స్వయంగా కావలి ఉంటానని విష్ణుమూర్తి ఆమెకు చెప్పాడు. Thank you for watching.